హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను పాలక్ పూరీ కాబూలీ చనాతో కర్రీ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ రెండింటి కాంబినేషన్ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను ఇవి ఎలా చేశాను అనేది అయితే ఫుల్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే చిన్న మాట అండి, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ మనం ఏం చేద్దామంటే దీనికోసం నేనైతే ఇక్కడ రెండు కట్టల పాలకూర అయితే తీసుకున్నానండి. రెండు కట్టల పాలకూర తీసుకుని దాన్ని నీట్గా మొత్తం ఏమీ చే ఆకులు ఏమీ లేకుండా ఏరి పక్కన పెట్టేసుకున్నాను. దీన్ని ఇట్లా రెండు సగాలుగా కట్ చేసి ఇప్పుడు దీన్ని మనం వాటర్లో వేసుకొని ఫస్ట్ రెండు మూడు సార్లు బాగా నీట్గా ఉప్పు నీళ్ళల్లో క్లీన్ చేసిన తర్వాత దీన్ని పొయ్యి మీద పెట్టి ఒక పొంగు వచ్చే వరకు అయితే ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఇది ఉడికిన తర్వాత మనం ఇప్పుడు మనం ఫస్ట్ పాలకూర ఉడకబెట్టుకుందాం ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత ఇది రాత్రి నేను ఒక వంద గ్రాములు సుమారు కాబూలీ శన అండి, ఈ కాబూలీ శనగలు, ఈ శనగలను అయితే నేను నానబెట్టుకున్నాను. సారీ వంద గ్రాములు ఉండవు, ఇవి యాభై గ్రాములు ఉంటాయేమో. వీటిని నీట్గా వాష్ చేసి పెట్టుకొని కొన్ని వాటర్ వేసుకొని ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇవి మెత్తగా అయితే ఉడకాలి. ఇప్పుడు నాని నానిపోయినాయి కాబట్టి ఓవర్ నైట్ వీటిని మెత్తగా అయితే కుక్కర్లో వేసి ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. అవి ఎంత సాఫ్ట్గా ఉడికితే మనకు కర్రీ అయితే అంత బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని ఇంకో గ్యాస్ మీద పెట్టుకొని ఇవైతే ఉడికించుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకు పాలకూర అయితే మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇది కొంచెం చల్లారిన తర్వాత దీన్ని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ అయితే పట్టేసుకొని పిండి కలుపుకుందాం. దీన్ని నేను ఇప్పుడు మిక్సీ జార్లో వేసి పేస్ట్ అయితే పట్టుకుంటున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను బౌల్ తీసుకొని పిండి అయితే వేసుకుంటున్నానండి. గోధుమ పిండి మనం ఎంతమందికి ఎంత క్వాంటిటీ కావాలనేది నేనైతే ఇద్దరు మనుషులు చేస్తున్నా. పావు కేజీ పిండి అయితే తీసుకున్నానండి. మనం కర్రీలో సాల్ట్ ఉంటుంది కాబట్టి కొద్దిగానే సాల్ట్ వేసాను. ఒక చుక్క ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్తో కొంచెం బాగా ఇది కలి అప్లై చేసిన తర్వాత అప్పుడు మనం పాలకూర పేస్ట్ వేసి తర్వాత వాటర్ పడితే వాటర్తో, లేదంటే పాలకూర పేస్టే సరిపోద్ది దరిదాపు.
పిల్లలైనా పెద్దవాళ్ళైనా విడిగా పాలకూర ఆకుకూరలు తినరు అనుకునే వాళ్ళకైతే అప్పుడప్పుడు ఇట్లా మార్చి మార్చి చేసి పెడుతూ ఉంటే మాత్రం చక్కగా ఇంట్రెస్ట్గా తింటారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పిండి మొత్తం మనం బాగా కలిసిపోయేలాగైతే నేను కలుపుకుంటూ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మనకు పిండి కలుపుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు దీని మీద గిన్నె బోర్లు ఇచ్చి కొద్దిసేపు దీన్ని అయితే అట్లా నానబెట్టుకుందామండి. తర్వాత ఇవి పూరీలు చేసుకుందాం. ఫస్ట్ కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓకే అండి, మనం స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే పెట్టేసుకున్నాం కదా, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు నేను కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక ఉల్లిపాయ ముక్క అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్క వేసిన తర్వాత ఉల్లిపాయలు వేగేలోగా ఒక చిన్న టమాటా అయితే కట్ చేస్తున్నా. ఇది మనకు కొంచెం గ్రేవీ లాగా ఉండాలి కాబట్టి పూరీలోకి కర్రీ ఒక టమాటా కూడా వేస్తున్నానండి నేను, ఎక్కువైతే వేయట్లేదు. ఇది ప్యూరీ బట్టి అయినా వేసుకోవచ్చు, ఇట్లా ముక్కలైనా కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే సన్నగా ముక్కలే కట్ చేసి వేసుకుంటున్నా. ఇది ఒక రెండు నిమిషాలు మనకి ఇది మగ్గిన తర్వాత, ఉల్లిపాయలు వేగిన తర్వాత అప్పుడైతే అది వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసా, కొంచెం గల్లుప్పు వేసాను. మనం పూరీలో సాల్ట్ వేసుకున్నాం, ఇది అది ఎక్కువ అవ్వకుండా కొంచెం ఉల్లిపాయలు అయితే ఫ్రై అవ్వాలి. మనకు ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిలో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిర్చి ఏం వేయలేదు కదండి, కొద్దిగా కారం, కొంచెం ఉండి లేనట్టు గరం మసాలా, కొద్దిగా జీలకర్ర పొడి అండి ఇది వేసి ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న శనగలు ఉన్నాయి కదా, వాటిని ఇందులో వేసేసుకోవడమే. కర్రీ అయిపోయింది, అయిపోయినట్టే. మనం కర్రీ పక్కన పెట్టేసుకుని పూరి అయితే చేసేసుకుందాం.
ఈ టొమాటోలు నాకు తెలిసి అయితే ప్యూరీ బట్టి వేసుకోవడమే కరెక్ట్ ఏమో కానీ ఫ్రెండ్స్, నేనైతే ఒక బన్న ముక్కలు వేసేసాయి, ఎంతకి మగ్గట్లేదు. సరే, ఇప్పుడు ఇందులో మనం ఉడికించుకున్న కాబూలీ శనగలు వాటర్తో సహా వేసేసుకోవాలండి. నేను కొంచెం పప్పు గుత్తితో అయితే చిదిమాను. ఒక ఐదు నిమిషాలు కొంచెం ఉడక ఇదైతే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసిందండి, అయిపోయినట్టే. కొంచెం చల్లారేసరికి ఇంకా గట్టిగా అయిపోద్ది కాబట్టి ఈ స్టేజ్లో మనం దింపేసుకోవచ్చు. నేనైతే స్టవ్ బంద్ చేసుకుంటున్నా. కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాం పైన. ఇక ఇప్పుడు మనం పూరీలు అయితే చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఫస్ట్ ఉండలు అయితే చేసి పక్కన పెట్టేసుకుందాం. ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది కదా, ఇవి పిండితో కన్నా ఆయిల్ ఆయిల్తో చేసుకుంటే మనకు కళాయిలో ఆయిల్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని నేనైతే ఆయిల్తోనే చేస్తున్నానండి. పావు కేజీ పిండి నాకు ఎనిమిది అయితే వచ్చాయి. మనం ఫస్ట్ పేపర్ కొంచెం ఆయిల్ వేసుకొని రెండు వైపులా రాసుకొని ఈ ముద్ద దీని మీద పెట్టేసి, ఇక్కడ కొంచెం నాకు ఇరుకుగా ఉంది కాబట్టి కొద్దిగా ఇబ్బందిగా ఉందండి. ఇంకోవైపు టర్న్ చేసుకో.
చక్కగా పొంగుతుంది ఫ్రెండ్స్. ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకి అయితే తిరిగేసుకుందాం. ఇవి మనం ఆకుకూర వేసాం కాబట్టి నార్మల్ వాటికన్నా కొంచెం ఒక రెండు నిమిషాలు అయితే ఎక్స్ట్రా టైం పడుతుందండి కాగడానికి. ఇలాగే అన్నీ వేసేసుకుందాం. ఓకే అండి, ఫైనల్గా మన పూరీలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా వీటిని దింపేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా నేను కాబూలీ చనా కర్రీ, పాలక్ పూరి అయితే చేశానండి. చూశారు కదా నేను ఎలా చేశాను అనేది అయితే. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ జ్యోతి వేముల.